శ్యామల తండ్రి పేదవాడు కావటంతో తన కూతుర్ని 60 ఏళ్ల వృద్ధుడైన ముసలివాడికిచ్చి వివాహం జరిపించేశాడు. ఆ రోజు రాత్రి అసలైన ఆ కార్యక్రమానికి ముహూర్తం పెట్టాడు పంతులు. ధనవంతుడు కావటంతో ఆ ఏర్పాట్లు తన ఇంటి దగ్గరే చేయిస్తున్నాడు శ్యామల భర్త. గదిలో శ్యామల ఎప్పుడు వస్తుందా అని కాలుగాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతున్నాడు. పక్క గదిలోనేమో శ్యామలను అందంగా ముస్తాబు చేస్తున్నారు. ఇంతలో శ్యామల భర్త యొక్క ముందు భార్య కూతురు ఆ గదికి వచ్చింది. అలా శ్యామలను తెల్ల చీరలో చూసిన తను, అబ్బా ఎంత అందంగా ఉందో మా అమ్మ, నిజంగానే నాకన్నా అందంగా ఉంది అని కొత్తగా ఇంటికి వచ్చిన తల్లిని పొగిడేస్తుంది. ఇంతలో పక్క గది నుండి పెద్ద ఆయన కేక వినపడింది. అబ్బా ఇంకా ఎంతసేపు నేను ఇలా ఎదురు చూడాలి, త్వరగా కానివ్వండి అని అన్నాడు పెద్ద ఆయన. అబ్బో మీ ఆయనకి వయసు అయిపోయిందే గాని ఆవేశం మాత్రం ఏమీ తగ్గలేదు అని నవ్వుకున్నారు పక్కనున్న వాళ్ళు. సరే బయలుదేరమ్మా, లేదంటే మీ ఆయన అసలు ఊరుకునేలానే లేడు అని నవ్వుతూ శ్యామలను గది దగ్గరికి తీసుకుని వెళ్ళి లోపలికి తోసేసి తలుపు గడిపెట్టేశారు. ఎంతో భయంతో గదిలోకి అడుగుపెట్టింది శ్యామల. అడుగులో అడుగు వేసుకుంటూ నేరుగా వెళ్ళి పెద్ద ఆయన కాళ్ళకు నమస్కారం చేసింది. అప్పుడు తను పాలు తీసుకుని సగం తాగి సగం శ్యామలకు ఇచ్చాడు. ఆ తర్వాత ఎన్నాళ్ళ నుంచో బాగా కరువెక్కిపోయి ఉన్నాడేమో తన కరువు మొత్తం తీర్చుకుంటున్నాడు. అప్పటికే శ్యామల, ఏమండి నాకు నిద్ర వస్తుంది, మిగతాది రేపు తిందురు గాని ఇవాళకి చాలండి అని అంటుంది. లేదు లేదు నా ఆకలి తీరలేదు అంటూ రాత్రంతా తన ఆకలి తీర్చుకుంటున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే శ్యామల లేచి ఇంట్లో పనులన్నీ చేస్తుంది. అప్పుడు పెద్ద ఆయన కూతురు వచ్చి, అమ్మా ఇవన్నీ నీకెందుకు, పని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారులే. నేను నీతో ఇలా అనకూడదు కానీ చొరవ చేసి అంటున్నాను, బాగా అలసిపోయి ఉంటావు కదా, నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది రాత్రంతా నిద్రలేదని, వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంది కూతురు. పర్వాలేదమ్మా అని అంది శ్యామల. శ్యామల తన వీపు మీద చీర కప్పుకుని ఉంది. అలా చీర చెంగు జారిపోకుండా చేత్తో పట్టుకుని ఉంది. ఎందుకమ్మా అలా చీరని ఒంటికి చుట్టేసుకుంటావు, కాస్త ఫ్రీగా ఉండు, ఏం పర్వాలేదు అని చెప్పి కూతురు శ్యామల చీర చెంగు తీసి కిందకి వదిలేసింది. అప్పుడు శ్యామలని చూసి జాలి కలిగింది కూతురికి. తను అలా ఎందుకు కప్పుకుందో అప్పుడు పెద్ద ఆయన కూతురుకు అర్థమైంది. సారీ అమ్మా అని చెప్పి ఆ చీర చెంగు మళ్ళీ శ్యామలకు కప్పేసింది కూతురు. అప్పుడు మనసులో తన తండ్రిని తిట్టుకుంది. నాన్న మరీ ఇంతలా మృగంలా ఉన్నాడేంటి, కొంచెం కూడా మానవత్వం లేదు, ఈ వయసులో కూడా ఇలా ప్రవర్తిస్తున్నాడేంటి అని చెప్పి మనసులో తిట్టుకుంది. సరేనమ్మా పద, నువ్వు నా గదిలో రెస్ట్ తీసుకుంది గాని అని శ్యామలను తీసుకుని వెళ్ళిపోయింది కూతురు. అలా కాసేపటి తర్వాత శ్యామల మధ్యాహ్నం భోజనం చేసిన కాసేపటి తర్వాత ఆ అమ్మాయి గదిలోని మంచం మీద నడుము వాల్చింది. ఇంతలో పెద్ద ఆయన బయట ఉన్న కూతురిని, ఏ మీ అమ్మేదే అని అడిగాడు. అమ్మకు బాగా నీరసంగా ఉంది నాన్న, నా గదిలో పడుకుంది అని అంది కూతురు. అవునా, అలాగా, సరే నేను మాట్లాడి వస్తానుండని కూతురు గదిలోకి వెళ్తున్నాడు. అమ్మ పడుకుంది నాన్న, తర్వాత మాట్లాడుదురు గాని అని అంది కూతురు. వెంటనే వచ్చేస్తాను కదా, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అని కూతురు వైపు కోపంగా చూసి గదిలోకి వెళ్ళి తలుపు గడిపెట్టాడు. అప్పుడు శ్యామల ఉలిక్కిపడి లేచింది. ఏమండి కాసేపు నిద్రపోతానండి, రాత్రంతా నిద్ర లేదు అని అంటుంది. పడుకుంది కానీలే సాయంత్రం దాకా, కానీ నాకొక్క 10 నిమిషాలు ఇవ్వు అని తను అనుకున్న పని పూర్తి చేసి వెళ్ళిపోయాడు. శ్యామల మాత్రం నీరసంతో అలాగే నిద్రలోకి జారుకుంది. ఇంతలో చీకటి పడింది. పని వాళ్ళు వచ్చి, అమ్మా లేవండమ్మా చీకటి పడింది అని అన్నారు. అప్పుడు ఉలిక్కిపడి లేచి కూర్చుంది. పని వాళ్ళు మల్లెపూలు తెల్ల చీర పట్టుకొచ్చి, అమ్మ వెళ్ళి స్నానం చేసి రండి అని అన్నారు. అప్పుడు శ్యామల తన మనసులో, ఇతను ఆకలి తీర్చుకునేది చాలా తక్కువ సమయమే అయినప్పటికీ 10 మంది దృష్టిలో ఆ పని తను ఎంతో గొప్పగా చేస్తున్నాడని నిరూపించుకోవాలని, వయసు అయిపోయినా కూడా ఇంకా కుర్ర పిల్లవాడిలాగా ప్రవర్తిస్తున్నానని 10 మంది చెప్పుకోవాలని కావాలని నేను నిద్రపోనివ్వకుండా చేస్తున్నాడు. అతని మనసులో విపరీతమైన ఆకలి ఉంది, కానీ తన శరీరం ఆకలి తీర్చుకునేందుకు సహకరించటం లేదు. ఈయన చేసేది ఏమీ ఉండదు, కానీ రాత్రంతా నా నిద్ర లేకుండా చేసి నన్ను నీరసంగా ఉంచుతున్నాడు అని బాధపడింది.